అందరికీ నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారి విజన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించలేదు. ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి అంటారు కదా. అసలు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ముందు ఏ మాత్రం సరిపోదు విజన్ ముందు. ఎందుకో తెలుసా? ఋషికొండ మీద మంచి బీచ్ వ్యూలో అద్భుతమైన 7 ఇంద్రభవనాలు కట్టుకుని మళ్ళీ 175 సీట్లతో అధికారంలోకి ఎక్కేసి ఆ ప్యాలెస్లో కూర్చుండి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించేద్దాం అనుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంత విజనరీ ఉన్నటువంటి నాయకుడిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పాపం అర్థం చేసుకోలేరు. పైకేమో అవన్నీ టూరిజం కోసం నిర్మిస్తున్నాం అని చెప్పి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడారు. కానీ లోపల ఇంటర్నల్గా వీళ్ళకున్నటువంటి ఒపీనియన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు, పరిపాలన అంతా ఆ రుషికొండ కొండ మీద నుంచి మంచి బీచ్ వ్యూ చూస్తా ఆంధ్రప్రదేశ్ని సుభిక్షంగా పరిపాలించేస్తారు అని చెప్పి వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఒపీనియన్. పాపం ఆంధ్రప్రదేశ్ టూరిజాన్ని ఎంతగానో డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఈ ఋషికొండ మీద కట్టినటువంటి ప్యాలెస్లో 70 లక్షలు 80 లక్షలు విలువ చేసే కమోన్లు పెట్టి వాష్రూమ్లో దేశంలోనే నెంబర్ 1 టూరిజం ప్లేస్ ఉన్నటువంటి రాష్ట్రం కింద మార్చేద్దాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విజనరీతో. అంత గొప్ప విజనరీ ఉన్నటువంటి నాయకుడు పాపం 11 సీట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూర్చోబెట్టారు. ఈ 7 నిర్మాణాలకి 450 కోట్లు ఖర్చు పెట్టాడంట. ఇప్పుడు అర్ధ రూపాయి రావట్లేదు అందులోంచి. కరెంటు బిల్లులు కట్టుకోవడానికి రూపాయి రావట్లేదు, ఆ ఇంద్రభవనాలని మెయింటైన్ చేయడానికి రూపాయి రావట్లేదు. బూజు పట్టేసి దుమ్ము పట్టేసి పైన సీలింగ్లు ఊడి పడిపోతా, వాటర్ కింద కారిపోతా ఇప్పుడు ఆ ఇంద్రభవనాల పరిస్థితి ఈ విధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఒక పని చేశారు, మీకు గుర్తుందా? ప్రజావేదికను కూల్చేశారు. చంద్రబాబు నాయుడు గారు కట్టించారు కాబట్టి ప్రజావేదిక ఉండకూడదు, వెళ్ళి బుల్డోజర్లతో కొట్టేశారు, కొలాప్స్ చేసేశారు. అది ప్రజల డబ్బుతో కట్టిన నిర్మాణమే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ నిర్మాణాల మీద అనేక అవకతవకలు ఉన్నాయని చెప్పి వీళ్ళు కూల్చేసే అవకాశం ఉంది. కానీ ఎందుకు కూల్చట్లేదు? ప్రజా డబ్బు అందులో ఉంది. 450 కోట్లు పెట్టారు, అందులోంచి ఒక రూపాయి అన్నా తెద్దాము, కనీసం ఆ 450 కోట్లన్నా బయటికి తీసుకొద్దాం, ఆ తర్వాత ఆదాయం వచ్చే మార్గాలు వెతుకుదాం అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పొరపాటున చంద్రబాబు నాయుడు గారే ఆ ఋషికొండ మీద ఈ విధమైన ప్యాలెస్లు కట్టారనుకో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకో, ఆ ఋషికొండ మీద ఉన్నటువంటి ప్యాలెస్ ని ఎంత ప్రజా డబ్బు పెట్టి కట్టినా కూల్చేస్తాడు. అంత విజనరీ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
కడితే ఆయనే కట్టాలి, ఉంటే ఆయనే ఉండాలి, పరిపాలిస్తే ఆయనే పరిపాలించాలి. ఇది ఆయన విజన్. గత 5 ఏళ్ళలో ఆయన నుంచి గమనించింది ఏంటంటే ఇదే. 450 కోట్లు పైనే ఖర్చు అయింది ఈ రుషికొండ ప్యాలెస్ని. కొండని దొలిచేసి, ప్రకృతిని నాశనం చేసి, ఒక విధ్వంసం సృష్టించి, ఇప్పుడు అవి వేటికి పని చేయకోకుండా దేనికి ఇవ్వాలి, దాని నుంచి ఆదాయం ఏ విధంగా తీసుకురావాలి అని చెప్పి ప్రభుత్వం మళ్ళా గుల్లాలు పడుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాకాలు ఇవన్నీ. కేవలం ఆయన అధికారంలోకి వస్తే అక్కడి నుంచి మొత్తం పరిపాలన కొనసాగించడానికి ఆయన చేసుకున్నటువంటి నిర్మాణాలే ఇవి. టూరిజం కోసం కాదు. టూరిజం కోసం అయితే ఒక అంచనా వేసుకుని మనం ఇంత బడ్జెట్ పెడుతున్నాం కదా, రేపొద్దున్న టూరిజం నుంచి ఇన్ని డబ్బులు మనకు వస్తాయా, ఈ పెట్టిన పెట్టుబడి అన్నా మనకు వస్తుందా అని చెప్పి ఆలోచన చేసుకుని దాని మీద పెట్టుబడి పెడతాడు. అసలు ఏమీ ఆలోచన చేయకుండా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారంటే అర్థం ఏంటి? మన జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. ఆయనకు ఒక ఇలాకా ఉండాలి వైజాగ్లో, ఒక ఇంద్రభవనం ఉండాలి, ఆయన ఎవరికి అందనంత ఎత్తులో ఉండాలి, మొత్తం రాష్ట్రం అంతా ఆయన కనుసైగలో కనిపించాలి ఆ కొండపై నుంచి చూస్తే. అందుకనే ఆ నిర్మాణాలు చేసుకున్నారు గతంలో. మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రుషికొండ మీద కట్టినటువంటి ప్యాలెస్ని ప్రభుత్వం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాటి నుంచి ఏ విధంగా ఆదాయం తీసుకురావాలి అనే వాటి మీద మీకు ఏమన్నా అభిప్రాయాలు ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.